ఎటు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే కింద రెడ్డి కార్లో సబ్స్క్రైబ్ బటన్ అనే ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సిమ్మల్ని లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క ఎలాంటి ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫోటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ ఫ్రంట్ డూజర్ అమ్మకానికి కలదు దాని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఏడు సంవత్సరం ఎండింగ్కి చెందింది బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనూ ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు రీసెంట్గా ఆయిల్ చేంజ్ కానీ గేర్ ఆయిల్ కానీ అన్ని చేపించడం జరిగింది బ్రేక్స్ కూడా దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు థర్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కడిగి ఉంది ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని వరంగల్ డిస్ట్రిక్ట్ లోకల్లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు రెండు లక్షల అరవై వేలు అని చెప్పారు ఈ ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది మెలో ఊరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో ఆయన డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అని ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఈ వెహికల్ అనేది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం ఇంద్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట ఆల్ లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్